నేటి యువత ఏం కోరుకుంటోంది? అబ్బాయిలు ఎలా ఉండాలని అమ్మాయిలు అంటున్నారు, అమ్మాయిలు ఎలా ఉండాలని అబ్బాయిలు కోరుకుంటున్నారు. ప్రస్తుతం నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి నేటి యువత మైండ్ సెట్ ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే స్వరూప గారు.
ఈ మధ్య మీరు ఒక ఎంబీఏ కాలేజ్కి వెళ్ళారు కదా, మీరు మోటివేషనల్ స్పీచ్ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు?
అవును.
మీరేం చెప్పారు? వాళ్ళ నుంచి వచ్చిన క్వశ్చన్స్ ఏంటి?
చెప్పడానికి వాళ్ళు చాలా ఆతృత పడ్డారు, పోటీ పడ్డారు. మంచి ప్లాట్ఫామ్ దొరికింది మాకు, సమాజంలోకి వెళ్ళాలి అని చాలా ఉత్సాహంతో చెప్పారు. ఏంటంటే అబ్బాయిలు మేము చాలా ఇన్నోసెన్స్ అని చెప్తున్నారు వాళ్ళు. అది చివరికి ఒక యాంగిల్లో అమ్మాయిలందరూ ఒప్పుకున్నారు కూడా. అయితే ఈ మధ్యలో ఏంటంటే అమ్మాయిలు ఏం కోరుకుంటున్నారంటే మాకు సర్వస్వతంత్రాలు ఉంచాలి. ఎందుకంటే మేము పెళ్ళికి ముందు ఇంట్లో అందరు రిస్ట్రిక్ట్ చేస్తారు మమ్మల్ని, తల్లిదండ్రులు కానీ ఆడపిల్లవి ఆడపిల్లవి అని. మ్యారేజ్ అయిన తర్వాత కూడా మమ్మల్ని అలాగే రిస్ట్రిక్ట్ చేస్తారు. ఎందుకు మాకు స్వేచ్ఛ వద్దా, మేము మాట్లాడకూడదా, మేము ఏది చేయకూడదా, మేము ఎక్కడికి వెళ్ళాలన్న రిస్ట్రిక్షన్స్, పర్మిషన్స్ ఇవన్నీ ఏంటి, మాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి అని అంటున్నారు. అబ్బాయిలు ఏమన్నారంటే ఫ్రీడము ఎందుకు లేదు అంటే నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను ఫ్రీడమ్ ఉంది మీకు, ఎందుకు లేదు, ఫ్రీడమ్ ఉంది, కాకపోతే దాన్ని మీరు ఎలా యూజ్ చేస్తున్నారు అనేదే ఇంపార్టెంట్ ఇక్కడ అని అన్నప్పుడు అబ్బాయిలు ఏమన్నారంటే వీళ్ళని రిస్ట్రిక్ట్ చేస్తున్నది ఇప్పుడు పెళ్లి వరకు ఆ తల్లిదండ్రులు సెక్యూర్ చేశారు. రిస్ట్రిక్షన్ అంటే ఏముందండి, సెక్యూరిటీయే కదా, సెక్యూర్ చేయడమే. మరి మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అదుపాజ్ఞం లేకుండా నోటికి కానీ చేతికి కానీ కాలికి కానీ మైండ్కి కానీ అదుపు ఆజ్ఞ లేకుండా మేము ఫుల్ ఫ్రీ బర్డ్స్ అయిపోయాము అని వాళ్ళు అనుకుంటే కనుక పర్యవసానాలు ఎలా ఉంటాయి మ్యారిటల్ లైఫ్లో. కాబట్టి అదే అమ్మాయి మా ఇంటికి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని మేము ఒక భర్తగా మేము కూడా ప్రొటెక్ట్ చేయాలి అనే బాధ్యత మా మీద పెళ్లిలో పెడతారు తల్లిదండ్రులు. అంటే అప్పగింతలు చేస్తారు కదా, మరి ఏంటి దానికి అర్థం? ఆ సెక్యూరిటీ బర్డెన్ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలనే కదా చెప్తారు. మరి అలాంటప్పుడు మమ్మల్ని మేము పిల్లల్ని వీళ్ళని సెక్యూర్ చేస్తే రిస్ట్రిక్ట్ చేస్తే తప్పేంటి? మేము అందుకు కదా మేము సెక్యూర్ చేస్తున్నాము, రిస్ట్రిక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు రాత్రి 10 అయిన తర్వాత 12 అయిన తర్వాత ఐస్ క్రీమ్ తిందాం పదా అని మొగుడిని తీసుకుని వెళ్ళే రోజులు ఇవి. మరి ఆ మొగుడు నేను రాను వెళ్ళకూడదని చెప్పగలగాలి, 100% చెప్పాలి. అలా చెప్పకుండా నాకు ఫ్రీడమ్ లేదా, అది లేదా, ఇది లేదా అని భార్య అలిగినంత మాత్రాన భయపడిపోయి తీసుకెళ్ళిపోతే ఏదన్నా జరిగితే అప్పుడు ఏమవుతుంది? నువ్వు అమ్మాయితో కాపురం చేయలేవు, డివోర్సే కదా.
ఇంత దూరం ఆలోచిస్తున్నారా నేటి యువత?
ఆ అబ్బాయిలు చెప్పింది అది.
అమ్మాయిలు ఏమంటున్నారు?
ఆ అబ్బాయి జవాబు చెప్పిన తర్వాత కొంతమంది సైలెంట్ అయ్యారు, కానీ మళ్ళీ కొంతమంది మాకు కావాల్సినంత స్వేచ్ఛ కావాలి కదా అంటే ఒక అమ్మాయి మళ్ళీ ఏం చేసిందంటే రిస్ట్రిక్ట్ చేయటం మాకు ఇష్టమే, చెయ్యాలి, చేయకపోతే అదుపు ఉండదు. మాకు ఫుల్ సెక్యూరిటీ ప్రొటెక్షన్ ఇచ్చేది వాళ్ళే కదా. వాళ్ళు రిస్ట్రిక్ట్ చేయకపోతే మేము ఏ స్టేజ్లో ఉంటామో అంత ఫ్రీడమ్ మేము తీసేసుకుంటే ఒక్కసారిగా చూడండి, అప్పటి వరకు ఒక అదుపు ఆజ్ఞలో పెరిగిన వాళ్ళు ఏ అదుపు ఆజ్ఞ లేదనుకోండి, మర్నాటి నుంచి వాళ్ళు తప్పు చేస్తున్నారా, ఒప్పు చేస్తున్నారా, అసలు ఏ సరైన మార్గంలో వెళ్తున్నారా, తప్పు మార్గంలో వెళ్తున్నారా అనేది మాకు తెలీదు.
రజనీ గారు, నేటి యువత ప్రేమ పెళ్లిళ్లకు జై కొడుతున్నారా, అరేంజ్డ్ మ్యారేజ్లకి ఓకే అంటున్నారా?
50-50 ఉన్నారు.
<laughs>
అయితే అసలు పెళ్ళే వద్దనే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఎందుకలా?
ఇవన్నీ చూస్తూ చూస్తూ భయపడుతున్నాం, మాకు పెళ్ళొద్దు అని అంటున్నారు. పెళ్లి చేసుకోవాలంటేనే మాకు భయంగా ఉంది అని చెప్తున్నారు. అదే చెప్పారు వాళ్ళు కూడా. అమ్మాయిలు మాట వినకపోతే మేము సంసారాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మేము వాళ్ళతో పాటు చిన్నవాళ్ళమే కదా, సేమ్ ఏజ్ ఉంటుంది దాదాపు, మరి మేము చిన్నవాళ్ళమే కదా, మేము ఎలా లాక్కెళ్ళాలి ముందుకి? ఇది మంచి క్వశ్చన్ కదా. మరి ఆ క్వశ్చన్ని అమ్మాయిలు అర్థం చేసుకోవాలి కదా, అర్థం చేసుకోవాలి కదా.
నిజమే,
నిజమే, వాళ్ళు కూడా నిజమే అనుకుంటే ఎంత బాగుంటుంది.
అబ్బాయిలు ఎక్కువ పెళ్ళొద్దంటున్నారా, అమ్మాయిలు ఎక్కువ పెళ్ళొద్దంటున్నారా?
అబ్బాయిలే అంటున్నారు, <laughs> భయపడుతున్నారు.
భయపడుతున్నారేమో అమ్మాయిలకి.
అవును, భయపడుతున్నారు. ఎందుకంటే సర్వ స్వతంత్రాలు కలిగి ఉన్న అమ్మాయిలు ఇప్పుడు ఫైనాన్షియల్గా కానీ, భావాల్లో కానీ, వాళ్ళ డ్రెస్ వేరింగ్ కానీ, వాళ్ళ ఆహారం ఫుడ్ విషయాల్లో కానీ, వాళ్ళు చేయాలనుకున్న ఏ పనిలోనైనా సరే 100% స్వేచ్ఛా స్వాతంత్రాలు కలిగి ఉన్నారు. మరి వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఏ చిన్నది కాదు అన్నా వద్దు అన్నా పరిణామాలు తీవ్రంగా తీసుకొస్తున్నారు వాళ్ళ అమ్మాయిలు. సో అవన్నీ మేము ఫేస్ చేయాలంటే మా దగ్గర ధైర్యం లేదు, మా వల్ల కాదు. చేసుకోకుండా ఉంటే హాయి. 40-45 ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఉన్నారు. అది ఈ జనరేషన్లో వాళ్ళు కాదుగా, వాళ్ళు ముందు జనరేషన్ వాళ్ళే కదా.
నిజమే, అవును.
వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకోకుండా అలా ఉండిపోతున్నారు, ఉన్నారు.
మీరు గమనించిన బలమైన కారణాలు ఏంటి?
ఇది అమ్మాయిల విపరీత ధోరణి ఒకటి. ఇంకొకటి ఏంటంటే అందరు మంచోళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. అమ్మాయిల్లో తీసుకుంటే ఈ విపరీత ధోరణి, సర్వస్వతంత్రాలు అంటే ఒక స్వేచ్ఛా స్వతంత్రాలకు ఒక హద్దంటూ లేకుండా ఉంది. అది ఒకవేళ ఒక టైము, ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంకి ఇంటికి రావాలి, నువ్వు సర్వ స్వతంత్రాలతో ఉంటున్నావు, ఉన్నావు, ఉండు, నీకు ఒక టైం అంటూ ఉంటుంది, ఈ టైంకి వెళ్ళడం, ఈ టైంకి రావడం అనేది. అది కూడా లేదు ఇప్పుడు అమ్మాయిలకి. నన్ను డైరెక్ట్గా అడిగారు కాబట్టి నేను చెప్తాను జవాబు. మరి అబ్బాయిలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా క్రిమినల్ మైండ్తో ఉన్నారు. ఎవరైనా దొరికితే చాలు వాళ్ళని ఫ్రెండ్షిప్ పేరుతో వాళ్ళని ఏమంటారు, వాళ్ళతో వాళ్ళ కోరికలు తీర్చుకోవడము, ఒకవేళ వాళ్ళు అందుబాటులో లేకపోతే రేపులు చేయడము, ఆనక హత్యలు చేయడం లాంటివి కూడా అబ్బాయిలు చేస్తున్నారు.
రజనీ గారు, మనం ఇక్కడ కట్నం గురించి మాట్లాడుకోవాలి. డౌరీ అనేది ఇప్పుడు స్టేటస్ సింబల్ అయిపోయింది. అమ్మాయిని ఎంత చదివించి ఎంత పెద్ద ఉద్యోగం చేసినా సరే తల్లిదండ్రులు కట్నం ఇవ్వక తప్పని పరిస్థితులు. ఇటువైపు అబ్బాయిలు కూడా పెద్ద జాబ్ చేసి వెనక ఆస్తి అంతస్తులు ఉన్నా కానీ ఇంకా మాకు ఇంత ఉంది, అంతకు రెట్టింపు కట్నం ఇవ్వండి అనే డిమాండ్ చేస్తూ ఉన్నారు. యువత ఏమంటోంది కట్న కానుకల విషయంలో?
ఇప్పుడు చాలామంది అబ్బాయిలు అయితే కట్న కానుకలు ఏమి తీసుకోవట్లేదు. ఎందుకంటే పర్సంటేజ్ వైజ్గా చూస్తే లవ్ మ్యారేజెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎంతమంది అయితే లవ్ మ్యారేజెస్ చేసుకున్నారో వాళ్ళకి కట్నాలంటూ ఏమీ లేవు. ఇష్టపూర్వకంగా అమ్మాయిని బాధ పెట్టకుండా ఉంటాడులే, బాగా చూసుకుంటాడులే అనుకున్న వాళ్ళు ఇస్తున్నారు కొంత. అదే అరేంజ్డ్ మ్యారేజెస్లో అయితే అడుగుతున్నారు కట్నాలు. మరి అడిగేవాళ్ళు అడుగుతున్నారు, ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం మీద ఆధారపడింది. దానికంటూ ఏమీ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు కదా. చట్టాలు ఉన్నా కూడా అది ఎవరు అమలు చేయట్లేదు కదా. వాళ్ళ ఇష్ట ప్రకారం ఇచ్చుకుంటున్నారు, తీసుకుంటున్నారు. అది ఇద్దరిది తప్పే, కానీ వాళ్ళు ఇష్టంగా తీసుకుంటున్నారు, ఇచ్చుకుంటున్నప్పుడు దానికి మనం ఏమీ చెప్పలేం.
మీరు వెళ్ళింది కూడా ఎంబీఏ కాలేజ్కి. అంటే ఎవరైనా సరే ఎంత లేదన్నా 22, 23 ఏళ్ల వయసు వాళ్ళు ఉంటారు, ఇంకాస్త పెద్దవాళ్ళు కూడా ఉండొచ్చేమో. అంటే వెల్ మెచ్యూర్డ్గా మనం వీళ్ళని చూడొచ్చు. 4 రోజుల్లో మంచి ఉద్యోగాల్లోకి అడుగు పెడతారు.
అవును, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అందులో.
కొంతమంది పెళ్లి చేసుకునే వాళ్ళు, ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటారు.
ఉన్నారు ఉన్నారు.
వీళ్ళ అభిప్రాయాల్ని మనం ఖచ్చితంగా సీరియస్గా పరిగణనలోకి తీసుకోవాల్సిందే.
తీసుకోవాలి, తీసుకోవాలి
అవన్నీ విన్నప్పుడు, చూసినప్పుడు మీకు ఏమనిపించింది? ఖచ్చితంగా మీరు ఆలోచనలో పడి ఉంటారు.
ఖచ్చితంగా. నన్నే కదా అడిగారు. ఒక అబ్బాయి ఏమని అడిగాడంటే, ప్రతి చిన్నది తల్లిదండ్రులకు చెప్పాలా? ఇది కూడా గుడ్ క్వశ్చన్. ఒక అమ్మాయి దానికి ఏమని చెప్పిందంటే, మరి చెప్పాలి కదా, తల్లిదండ్రులకు చెప్పాలి కదా, వాళ్ళని మించిన వాళ్ళు ఎవరు అని ఒక శాస్త్రీయ పద్ధతిలో చెప్పింది. దానికి ఒక అతను ఏమన్నాడంటే, సరే చిన్న చిన్నవి అయితే ఫ్రెండ్స్కి లేకపోతే ఎవరికైనా షేర్ చేసుకుంటాం, పెద్ద విషయాలు అయితే పేరెంట్స్కి చెప్పాల్సిందే. మీరేమంటారు మేడం నన్ను అడిగినప్పుడు ఖచ్చితంగా నేను ఏకీభవిస్తానని చెప్పాను. ఇప్పుడు చిన్న చిన్న విషయాలు ఉంటాయి, చిన్న చిన్నవి వాళ్ళ ఏజ్ వాళ్ళతోటి వాళ్ళకి అక్కడ సంబంధించిన విషయాల వరకే ఉన్న విషయాలు చెప్పుకోండి, ఓకే, అదానికి నో ప్రాబ్లం. కానీ పెద్ద విషయాలు ఉంటాయి చూడండి, ఎవరినైనా లవ్ చేయడము, ఫెయిల్ అవ్వడము, ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది, లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద ఎందులోనే ఇరుక్కున్నారు, ఏదైనా కేసు అవుతుంది, ఆ భయం ఉంది, ఇలాంటివి ఉన్నప్పుడు పేరెంట్స్తో షేర్ చేసుకోవాల్సిందే. ఎందుకు పేరెంట్స్తో షేర్ చేసుకోకూడదని అన్నప్పుడు కొంతమంది దానికి జవాబు ఏంటనంటే, ఈ చిన్న చిన్న విషయాలు మీ ఏజ్లో ఉన్న వాళ్ళు ఏ రకంగా మీకు సాల్వ్ చేయగలుగుతారు? మీకు ఫైనాన్షియల్గా డబ్బు కట్టి మిమ్మల్ని బయటికి తీసుకురాగలరా, లేకపోతే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయగలరా? ఇంకా చాలా ఉంటాయి ఇందులో కదా. సో ఇవన్నీ కూడా పేరెంట్స్కి చెప్పినప్పుడు పేరెంట్స్ చేయగలిగే పనులు ఇవి. అంటే వాళ్ళ మైండ్ సెట్ మా మైండ్ సెట్ పని ఒకటే కాదు అని అన్నప్పుడు కాకపోవచ్చు, కానీ సిచ్యువేషన్ బట్టి మీకు వీళ్ళదే కరెక్ట్గా మీకు జరుగుతుంది. వీళ్ళు మీకు ఇచ్చిన సెక్యూరిటీయే, వీళ్ళు మీకు ఇచ్చిన అడ్వైజ్లే మీకు పనికొస్తాయి.
రజనీ గారు, ఈ యువతలో పట్టు విడుపు ధోరణి అనేది ఏదైనా మీకు కనిపించిందా? అభిప్రాయాలు మార్చుకోవడం కానీ, ఇది తప్పు ఇది కరెక్ట్ అని మీరు చెప్తే కానీ, లేదంటే అవతల వాళ్ళు చెప్తే వినే అవకాశం కనిపించిందా వాళ్ళలో?
చాలా తక్కువ, చాలా తక్కువ.
నాదే కరెక్టు.
అది.
ఇలాగే చేయాలి అనేది ఎక్కువ ధోరణి కనిపిస్తుంది ఇప్పుడు.
ఆడపిల్లలు వాళ్ళకి వచ్చే లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
ఇదే స్వేచ్ఛగా వదిలేయాలి మమ్మల్ని.
<chuckles>
మమ్మల్ని బాగా చూసుకోవాలి. మమ్మల్ని ఏమనకూడదు. ఇంకా చెప్పాలంటే గారాంగా చూడాలి.
మరి ఉద్యోగం విషయంలో ఎలా ఉన్నాయి వాళ్ళ ఆలోచనలు?
ఉద్యోగాలు ఏముంది, ఈక్వల్‌గా చేస్తున్నారుగా. అదేం పెద్ద ప్రాబ్లమ్ అవ్వలేదు వాళ్ళకి. ఇగో ఇవే.
అంటే జాబ్ చేయాలనే కోరుకుంటున్నారు అమ్మాయిలు.
చేస్తున్నారుగా, చేయని. దానివల్ల ఏం పెద్ద ప్రాబ్లమ్ చెప్పలేదు వాళ్ళు.
భార్యలు ఉద్యోగం చేయాలి, సంపాదించాలి అనే ఆలోచన ఈ అబ్బాయిల్లో కనిపించిందా మీకు?
కొంతమందికి లేదు. ఎందుకంటే అది అవసరాన్ని బట్టి చేసుకోవాలి. ఇప్పుడు అవసరాన్ని బట్టే వీళ్ళు పంపించవలసొస్తుంది. కానీ సాధారణంగా ఏ అబ్బాయికి భార్య బయటికెళ్ళాలని ఉండదు. ఇది నా ఒపీనియన్.
<chuckles> అంతేనా? వాళ్ళు కష్టపడి ఇంటికి వచ్చేసరికి చక్కగా వండి పెట్టాలి, ఎదురొచ్చి టీ కాఫీలు అందించాలని ఇప్పటికీ అబ్బాయిలు కోరుకుంటున్నారా రజనీ గారు?
యాహ్! అవును. ఖచ్చితంగా. కోరుకుంటున్నారు. అబ్బాయిలు ఏం కోరుకుంటున్నారు? అమ్మాయిలు ఏం కోరుకుంటున్నారని నేను అడిగినప్పుడు అబ్బాయిలు దీనికి రెస్పాండ్ అయ్యారు. అమ్మాయిలు అవ్వలేదు. అంటే మేము చెయ్యం. మేమెందుకు మేము అలసిపోయి వస్తున్నాం కదా! అంటే ఒకరికొకరు చేసుకోవాలి. ఒకరికొకరు చేసుకోవాలి. మీరే చేయాలి, వాళ్ళే చేయాలనేది ఏమి లేదు. ఇద్దరు వాళ్ళ వాళ్ళ సిట్యుయేషన్ బట్టి, వాళ్ళ మనస్తత్వాలను బట్టి, వాళ్ళ అండర్‌స్టాండింగ్‌ని బట్టి ఏర్పాటు చేసుకోవాలి ఇంట్లో. మేమెందుకు చేయాలనే ధోరణిలో ఉన్నారు అమ్మాయిలు.
కరెక్టే. మరి మేము సంపాదిస్తున్నాం, మేము ఉద్యోగానికి వెళ్తున్నాం, మేము కష్టపడుతున్నాం, పైగా మీరు చేయలేనిది నవమాసాలు పిల్లల్ని మా కడుపులో మోసి కంటున్నాం, దానికి కారణం మీరే.
ఆ!
అయినా కానీ దానివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మెంటల్ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి కదా.
అవును. అవును.
అదనంగా మేమే ఎక్కువ కష్టపడుతున్నాం అనే ఫీలింగ్లో నిజమే అమ్మాయిలు ఉన్నట్టున్నారు.
నిజమే. కానీ అది అడ్వాంటేజ్‌గా తీసుకొని అన్ని విషయాల్లో ఆ అబ్బాయిల్ని నొక్కేసి కింద పడేయకూడదు.
తప్పు. ప్రకృతి ధర్మాన్ని మాత్రం మర్చిపోకూడదు.
అంతే.
ఆలు మగలు కావడ్డి కుండలు.
ఆ సమయానికి భగవంతుడు ఆ శక్తినిస్తాడు స్త్రీకి. కొంత బలహీనం అవుతారు. కానీ మళ్ళీ శక్తి పుంజుకుంటారు. వాళ్ళని అలా ఆరోగ్యకరంగా చూడవలసిన బాధ్యత కూడా మగవాళ్ళదే. అది నేను కాదనటం లేదు. కానీ అది తీసుకునే అడ్వాంటేజ్‌గా వాళ్ళని లొంగ తీసుకొని వాళ్ళని అదిమేసి చేయకూడదనేది నా ఒపీనియన్.
మొత్తం మీద నేటి యువత అభిప్రాయాలు, ఆలోచనలు అన్నీ కూడా సమాజాన్ని చాలా ప్రభావితం చేయబోతున్నాయి.
చాలా అవును.
Thank you Rajini Rama గారు.
Thank you అండి.